శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి ఈ జూలై నెల చాలా ప్రత్యేకమైందని చెప్పాలి. సింహరాశి వారి గురించి గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పేటప్పుడు మీరు కావాలంటే మళ్ళీ కూడా గతంలో ఉన్నటువంటి సింహరాశికి సంబంధించినటువంటి వీడియోస్ చూడొచ్చు. జాగ్రత్తగా ఉండాలి, మీ పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి, టైం బాగాలేదని చెప్తున్నాను. అయినా సరే చాలామంది ఏం కాదు చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. చూస్తే నా దగ్గర నా దగ్గరికి వచ్చి జాతకం చెప్పించుకున్న వాళ్ళ ముగ్గురు కూడా ఉద్యోగం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందని ఇద్దరు, ఒక అతనికి ఆల్రెడీ ఉద్యోగం పోయిందని ఒకళ్ళు, వ్యాపారాన్ని తీసేస్తున్నాను ఒకళ్ళు. కాబట్టి సింహరాశి వారికి ఎప్పుడూ అంతే, ఒక సింహానికి ఎలా అయితే ఉంటుందో అదే ఉంటుంది మీకు కూడా. సింహం కూడా భూతత్వరాశి, అగ్నితత్వరాశి కింద పరిగణలోకి తీసుకుంటారు. సింహం ఎలా ఉంటుందో అదే విధంగా వీరికి కూడా ఈ యొక్క జాతకంలో అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటాయి. సింహం ఆహారం కోసం ఎంత వేటాడుతుందో, ఎంత కష్టపడుతుందో, ఆహారం దొరికిన తర్వాతకి అంతే ప్రశాంతంగా ఉంటుంది. సింహం దగ్గర ఉన్నటువంటి మంచి అదే, చెడు కూడా అదే. రోజులకు రోజులు తినకుండా ఉంటుంది, తింటే రోజులకు రోజులు తింటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితి కూడా అలాగే ఉంది. మీకున్నటువంటి పరిస్థితి వల్ల ఎలా ఉంటుందనంటే మీరు చేసేటువంటి పనులన్నీ కూడా చాలా అద్భుతంగా చేస్తారు. మీరు గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసి పని చేస్తే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు చాలా వరకు వీరికి ఎప్పుడు అవకాశం వస్తుందా అనేటువంటిది చూసి ఆ అవకాశం రాగానే వారి యొక్క టాలెంట్ అనేది చూపిస్తారు. అలా అని చెప్పి వీళ్ళు మంచి క్లెవర్ స్టూడెంట్స్ అంటే కాదంటారు, లేదు డల్ స్టూడెంట్స్ అంటే కాదంటారు. అలా ఉంటుంది వీరి యొక్క తత్వము, వీరి యొక్క మాట విధానము, వీరి యొక్క నడవడిక. వీళ్ళు ఏంటి అనేది ఎవ్వరు కూడా గెస్ చేయలేరు. టెక్నికల్ పర్సన్స్ ఉంటారు, కాకపోతే అంత యాంగ్జైటీతో ఉండరు. చాలామంది టాలెంటెడ్ ఉంటారు, బిజినెస్ రిలేటెడ్ ఉంటారు, కాకపోతే అప్పుడు కూడా అంత క్లమ్సీగానే ఉంటారు. కానీ ఎక్కడ వీరు చూయించాల్సినటువంటి, వీరి యొక్క టాలెంట్ చూయించాల్సినటువంటి పరిస్థితి వస్తే అక్కడ వీళ్ళు వారి యొక్క టాలెంట్ని చూపిస్తారు. సో సింహరాశి వారికి సంబంధించి ముఖ్యంగా ఈ నెల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. జరిగిన ఆరు నెలలలో ఇప్పటికి చాలా డిజాస్టర్స్ చూసాము. ముందు ముందు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కేతువు మరియు కుజుడు కలిసి ఉన్నారు. ఈ రెండు కూడా ఎరుపు వర్ణానికి ప్రతీతి. ఎర్రటి వస్త్రాలు ఎంత తక్కువ ధరిస్తే అంత మంచిది. దుర్గాదేవతని, హనుమాన్ చాలీసాని ఎంత చదువుకుంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితులలో ఏవైనా సరే వాతావరణం బాగాలేకుంటే ప్రయాణాలు చేయకండి, ఎవరూ చేయకండి. న్యాచురల్ కెలామిటీస్ వల్ల చాలామంది మృత్యువాత పడేటువంటి అవకాశం ఉంది ఈ జూలై నెల తర్వాతకి. ముఖ్యంగా మాస్గా ఉంది. ఇంకా కూడా ఇప్పటి వరకు జరిగింది సగం మాత్రమే, ఇంకా సగం చాలా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే పబ్లిక్ సెక్టార్లో ఉండి విపరీతమైనటువంటి క్రేజ్తో చాలామంది జనాల మధ్యలో సంచరించడం ఉండడం వాళ్ళకు ఆరా అనేటువంటిది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నిత్యము కూడా మీరు మంత్ర మంత్ర పఠనం చేయడం మంచిది. ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు, రైతులు, కులవృత్తులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, ఎందుకంటే కుల వృత్తులు చేతి వృత్తులు చేసేవాళ్ళు పాపం వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పని చేయాల్సి ఉంటే అక్కడ పని చేయాలి కాబట్టి తప్పదు. అలాగే పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు ఏ మంత్రం చదవాలి అని అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః ఈ మంత్రం చదవచ్చు. లక్ష్మీనారసింహస్వామి మంత్రం చదవచ్చు. లక్ష్మీనారసింహస్వామి మంత్రం ఎలా ఉంటుందంటే వజ్రదంష్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అన్న మంత్రపఠనం చాలా మంచిది. ఇక అన్ని వర్గాల వారికి ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతోంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయే గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్ కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక, ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.